మిర్జాపురంలో సీతయ్య అనే రైతు ఉండేవాడు. అతడి దగ్గర ఒక గుర్రం ఉండేది. దాన్ని సీతయ్య బాగా చూసుకునేవాడు. కానీ దానితో పొలం పని చేయించేవాడు. గుర్రానికి అది ఇష్టం ఉండేది కాదు. నా పూర్వీకులు రాజు సంరక్షణలో ఉండేవారు. సకల సౌకర్యాలు అనుభవించారు. ఇప్పుడు నేను మాత్రం బానిసల బతకాల్సి వస్తోంది అని ఎప్పుడూ అనుకున్నాను. అందువల్ల ఎలాగైనా అక్కడి నుంచి బయటపడాలని ఆలోచించేది. ఒకరోజు సీతయ్య ఇంట్లో ఒక దొంగ వచ్చాడు. ఆ సమయంలో సీతయ్య గాఢ నిద్రలో ఉన్నాడు. దొంగ చేతికందిన వస్తువులన్నింటినీ మూటగట్టుకున్నాడు. జరుగుతుందని అంత కోపం చూస్తూ ఉంది కానీ యజమానిని మాత్రం అప్రమత్తం చెయ్యలేదు. తన పని ముగించుకొని వెళ్ళిపోతున్న దొంగతో అయ్యా, అదే చేత్తో నా కట్లు విప్పదీయండి అని బతిమాలింది. దానికి దొంగ ఈ కట్లు అయితే నాకేంటి లాభం అన్నాడు. అప్పుడు గుర్రం ఏమీ ఆలోచించకుండా కావాలంటే నన్ను కూడా నీ వెంట తీసుకెళ్ళు. జీవితాంతం నీకు సేవ చేస్తూ పడి ఉంటాను కానీ అని ప్రాధేయపడింది. దాని మాటలు విన్నట్టు ఒక క్షణం ఆలోచించి చిన్నగా నవ్వాడు. నేను దొంగను. నీకు ఆ విషయం ఇప్పటికే అర్థమయ్యి ఉండాలి. నేను దొంగతనం చేస్తున్నాను అని తెలిసి కూడా నీ యజమాని నిద్ర లేపలేదు అంటే నిన్ను పోషిస్తున్న యజమాని పట్ల నీకు కృతజ్ఞత లేదు. ఇలాంటి దాన్ని వెంట ఉంచుకోవడం ఎప్పటికైనా ప్రమాదమే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దొంగకు ఉన్న నీతి కూడా తనకు లేకపోయిందే అని విచారిస్తూ గుర్రం మౌనంగా ఉండిపోయింది. ఆ తరువాత నుంచి అది యజమాని చెప్పిన పని చేస్తూ కృతజ్ఞతతో మెలగసాగింది. నా ఛానల్ మీకు ఇష్టమైనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి.